ఏదైతే ఇండియా అలయన్స్ కాంగ్రెస్ కూటమి ఉందో తమిళనాడులో ఉంది మొదలే, కొత్తదేం లేదు. లెఫ్ట్ పార్టీస్తోని వాళ్ళకు ఉండేటువంటిది ఎప్పుడు రిలేషను ఎప్పుడు కాదో అది అందరికీ తెలుసు, దాని కొత్తదేం లేదు. కాబట్టి కొత్త కూటమి ఎక్కడ ఏర్పడలేదు. కొత్త కూటమిగా ఎక్కడ కూడా ఇప్పటి వరకు సక్సెస్ఫుల్ నెగోషియేషన్స్ రాలేదు. జనవరి ఒకటో తేదీ వరకు సీట్లు డిక్లేర్ చేస్తామన్నారు, ఇప్పటి వరకు సీట్ల నెగోషియేషన్ కూడా జరగట్లేదు. సో ఇది ఒక విషయం. తెలంగాణలో నేను కొన్ని ప్రధానమైనటువంటి అంశాలను లేవనెత్తి మీ ముందు తెలంగాణ రాజకీయాల్లో ఏం నడుస్తున్నది అనేటువంటి విషయం స్పష్టం చేయదలుచుకున్నాను. ఈరోజు ప్రజలు brs తిరస్కరించారు, ప్రజలు కేసీఆర్ ప్రభుత్వాన్ని తిరస్కరించారు, ప్రజలు కేసీఆర్ కుటుంబ రాజకీయాలను తిరస్కరించారు, ప్రజలు brs యొక్క అవినీతి పాలనను తిరస్కరించారు. ఇది స్పష్టము. దీన్ని bjp కూడా అంగీకరించింది కాంగ్రెస్ గెలుపును, ఎందుకంటే ప్రజా తీర్పు. అయితే దీనిలో ప్రధానమైనటువంటి అంశాలు మీడియా ద్వారా నేను తెల లేవనెత్తుతున్నా. మేము మొదటి నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు వాగ్దానాలు ఏం చేశారు ఇది ఒకవైపు, వాగ్దానాలను అమలు ఏం చేస్తున్నారు ఇది ఇంకొక వైపు. వీటిని పక్కకు పెట్టి అసలు అవినీతికి వ్యతిరేకంగా కాళేశ్వరం గురించి మేము మొదటి నుంచి మాట్లాడాం. ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయినాయి, మూడు రోజులు అయిపోయింది, ఒక వారం అయిపోయింది, ఒక నెల అయిపోయింది, రెండు నెలలు కూడా దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి వస్తున్నది. ఇప్పటి వరకు అవినీతికి సంబంధించినటువంటి స్తంభాలు, మూల స్తంభాలుగా గుర్తించినటువంటి ఏవైతున్నాయో ఎక్కడ కూడా కాంగ్రెస్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్క అడుగు ముందుకేయలేదు. ఈ అడుగు ముందుకేయకపోవడంలో ఉన్న రహస్యం ఏంటి? ఇది నేను bjp గా ప్రశ్నిస్తున్నాను. ఎందుకు అడుగు ముందుకేయట్లేదు? కాళేశ్వరంలో విపరీతమైనటువంటి bjp, కాంగ్రెస్, మీ అందరం కూడా ఇది అవినీతి, ఇది ఏటీఎం. rahul gandhi అక్కడికి పోయి చూడడం జరిగింది, rahul gandhi మాట్లాడడం జరిగింది, ప్రచారం చేశారు, ప్రచారంలో ఓట్లు దండుకున్నారు, ప్రభుత్వం ఏర్పాటు చేశారు. కాళేశ్వరం జల సమాధి జరిగింది. కాళేశ్వరం అవినీతి గురించి ఈరోజు రేవంత్ రెడ్డి చుప్ మాట్లాడట్లేదు.
దర్యాప్తు అనేది ఎక్కడ ఒక అడుగు ముందు కూడట్లే. నేను వంద మీటర్లు మాటేస్తా, ఐదు వందల మీటర్లు మాటేస్తా, ఖబర్దార్, ఈ విషయాలకి ఎవ్వడు కూడా నమ్మడు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు, ప్రభుత్వంకి వచ్చిన తర్వాత నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్. ప్రతిపక్షంలో ఏం మాట్లాడుతున్నది ఇంపార్టెంట్ అయితే ప్రభుత్వంలో ఏం చేస్తున్నది అనేది ఇంపార్టెంట్. రెండో ఇంపార్టెంట్ విషయం ఓఆర్ఆర్. ఓఆర్ఆర్ ఏదైతే నెహ్రూ రింగ్ రోడ్ ఏదైతుందో ఈ ఓఆర్ఆర్ విషయంలో రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఇది పొటెన్షియల్, దానికి ఉండేటువంటి అవకాశం ఎంత ఉంది, పొటెన్షియల్ ఆయన ఇచ్చినటువంటి రేజ్ చేసినటువంటి ఇష్యూస్ నేను గుర్తు చేస్తున్నా. ఎర్నింగ్ పొటెన్షియల్ ఎంత ఉందంటే ఇరవై ఒక్క వేల కోట్ల పొటెన్షియల్ ఉంది. ఇది రేవంత్ రెడ్డి గారు లేవనెత్తారు. ఇరవై ఒక్క వేల పొటెన్షియల్ ఉంది. అటువంటిది ఎంతకు ఇచ్చారు అంటే ఏడు వేల రెండు వందల కోట్లకి ఇచ్చారు. సో ఆదాయం తెచ్చుకోగలిగేటువంటి అవకాశము సామర్థ్యము ఇరవై ఒక్క వేల కోట్లకును అంతకన్నా ఎక్కువ ఉంటే కేవలం ఏడు వేల రెండు వందల కోట్లకు ఐఆర్బికి మీరు ఎందుకు ఇచ్చారు? ఇది ప్రశ్న లేపడం జరిగింది. కేసీఆర్ను కేటీఆర్ను కుటుంబాన్ని లక్ష్యం చేసి కాంగ్రెస్ నాయకుడు ప్రచారం చేయడం జరిగింది. ఇందులో పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ ఏ విధంగా లేదు అనేటువంటి విషయాన్ని ప్రశ్నించడం జరిగింది. ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాలు, ప్రొసీజర్స్ను ప్రశ్నించడం జరిగింది. National Highway Authority of India recommendations తుంగలో తొక్కారు అని లేపడం జరిగింది. న్యాయబద్ధ చట్టబద్ధంగా ఉండేటువంటి లీగల్ విషయాలను కూడా Delhi High Court decision to allow him అంటే ఏదైతే కేసు ఫైల్ చేస్తానని చెప్పడం కూడా జరిగింది. ఇవాళ కేసు ఫైల్ చేయాల్సిన అవసరమే లేదు, నువ్వు ప్రభుత్వంలోకి వచ్చావు, ముఖ్యమంత్రి అయినావు. ఇన్ తర్వాత ఓఆర్ఆర్ స్కామ్ గురించి మాట్లాడుతూ ప్రస్తుతం ఉండేటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి ప్రచారంలో భాగంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎందుకు లెక్కకు రాదు, దీని ముందు విపరీతమైనటువంటి కాళేశ్వరంతో సమానంగా ఉండేటువంటి యొక్క స్కామ్ ఏదైతుందో ఇది పెద్దది, దీని విషయంలో విపరీతమైనటువంటి ప్రచారం చేయడం జరిగింది, దర్యాప్తు కోరడం జరిగింది.